హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ములక్కాడ మసాలా కర్రీ. ఇది ఫంక్షన్ స్టైల్లో చెప్తున్నాం అనమాట. ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా ట్రై చేయండి. నచ్చని వాళ్ళు ఉంటారు నాలాంటి వాళ్ళు, వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇక్కడ ముఫాసా చూస్తూ ములక్కాడ కర్రీ చేసేసుకుందాం. దీనికి మసాలాగా ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ ఆఫ్ వేరుశనగ గుళ్ళు యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని యాడ్ చేసి ఓన్లీ డ్రై ఫ్రై చేసుకోండి. తర్వాత కొన్ని నువ్వులని యాడ్ చేసుకొని ఇవి కూడా జస్ట్ రోస్ట్ అనమాట, కలర్ చేంజ్ అయ్యేంత వరకు చేసుకోండి. తర్వాత రెండు యాలకులు, కొన్ని లవంగాలు యాడ్ చేసుకొని ఒక దాల్చిన చెక్క వేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అర చెంచా మిరియాలని కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలా వల్ల కర్రీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇందులో ఇంకా కావాలంటే మీరు గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కలిపి కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి ఈ విధంగా. తర్వాత ఒక బాండి తీసి త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసుకొని వన్ కప్ ఆఫ్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఇది మంచిగా కుక్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీల్చుకొని వేసుకొని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూ సిమ్లోనే ఉడికించుకోండి. తర్వాత ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఈలోపు ఇది సిమ్లో మగ్గేలోపు మిక్సీ జార్లో ఒక టొమాటో ఇంకా కొంచెం కొత్తిమీరని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని ఈ ఉల్లిపాయల్లో వేసుకొని ఇది కూడా ఇంకొకసారి కలుపుకొని మొత్తం సిమ్ మీదే ఉడికించుకోండి. అప్పుడే కర్రీకి టేస్ట్ వస్తుంది, వెజ్జీస్ అన్నీ కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత చిటికెడు పసుపుని యాడ్ చేసుకోండి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని కారం టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది కదా, సో మీ కారాన్ని బట్టి యాడ్ చేసుకొని ఇంకొకసారి కలుపుకొని ఇలా కుక్ చేసుకోండి సిమ్లోనే. తర్వాత అది కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదా, ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని దీనిలో యాడ్ చేసేసుకోవటమే. వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకోండి, స్లోగా కలుపుకొని మూత పెట్టేయటమే. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే అది కొంచెం లోపల ఉన్న వాటర్ అంతా బయటకు వస్తాయి. అప్పుడు కర్రీ కొంచెం మగ్గిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, అది దీనిలో యాడ్ చేసుకోండి. మొత్తం వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీన్ని ఇట్లా ముక్కలకంతా పట్టేలాగా స్లోగా కలుపుకోండి. అది కొంచెం కుక్ అయిన తర్వాత దీనికి మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము టూ చిన్న గ్లాసెస్ వాటర్నే యాడ్ చేసుకున్నాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే దీనిలో టేస్ట్కి తగినట్టు సాల్ట్ సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇట్లా బబుల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ టైంలో మంచిగా సిమ్లోనే పెట్టి ఒక ten to fifteen minutes cook చేసుకోండి. వాటరీ వాటరీగా కావాలంటే ఓకే, కొంచెం ఇగురులాగా గ్రేవీగా కావాలంటే ఇంకా కొంచెం చేసుకోవాలి కర్రీ. ఆ తర్వాత కొత్తిమీరని కూడా వేసుకొని ఆ ఫ్లేవర్ కూడా అంటేంత వరకు మనం మంచిగా ఇలా వండుకుంటే ఇదిగో అయిపోయినట్టే, ఆల్మోస్ట్ రెడీ. ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకొని దించేసుకొని కొత్తిమీర కరివేపాకుతో పైన గార్నిష్ చేసుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి ఇంకా వేరే రెసిపీస్, మంచి మంచి రెసిపీస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ లవ్ నాకు చూపిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇట్లు మీ అస్లీ. ఫుల్ వీడియో చూసినందుకు thank you.